పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఒక అద్భుతమైన విషయాన్ని ఒకసారి మనం తెలుసుకోవాలి. నువ్వు అనవసరం అనుకున్న వాళ్ళకే నువ్వు అత్యవసరం అయ్యేలా దేవుడు చేయగలడు. విన్నారా? నువ్వు అనవసరం అనుకున్న వాళ్ళకే నువ్వు అత్యవసరం అయ్యేలా చేయగలడు. కొన్ని సమయాల్లో మనల్ని నువ్వు మాకు అవసరం లేదు అని కొన్ని సమయాలు మనం చాలా చిన్న చూపు చూస్తారు, చాలా హీనంగా మాట్లాడతారు. నువ్వు వెళ్ళిపో మా దగ్గర నుంచి అంటారు, నీతో మాకు సంబంధం లేదంటారు. మనం ఎన్ని మేలు చేసినా ఆ మేలును వాళ్ళు పొందుకొని తర్వాత నీతో నా సంబంధం లేదంటారు. అయితే నువ్వు మాకు అనవసరం కొన్ని సమయాలు అంటారు, అసలు నా పుట్టలేదు అంటారు. ఆ విధంగా తోలనాడతారు, తృణీకరిస్తారు. నువ్వు ఎంత మేలు చేసినా దాన్ని ఎవరు పట్టించుకోరు. ఆ సమయంలో నువ్వు అనుకుంటావు, ఇక నా బ్రతికింతేనేమో అనుకుంటావు. కానీ ఒక విషయం తెలుసా? నువ్వు దేవుణ్ణి కలిగి ఉంటే, దేవుణ్ణి కలిగి ఉన్నావు, ఒకానొక దినం అదే నోర్లు, అదే మనుషులు నువ్వు మాకు అవసరం, నువ్వు లేకపోతే మా పరిస్థితులు ఇప్పుడు చాలా దారుణంగా పడ్డాయి అని వాళ్ళ నోటితో అనిపించేటట్లే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఇదే బైబిల్ గ్రంథంలో కూడా జరిగిన ఒక విషయం ఉంది. బైబిల్ గ్రంథంలో యెఫ్తా అనే ఒక వ్యక్తి ఉన్నాడు, యెఫ్తా. అయితే అతనికి సహోదరులు అందరూ ఉన్నారు. అతనికి ఆ తండ్రి చనిపోయిన తర్వాత యెఫ్తా అన్నలు అందరూ కలిసి ఈ యెఫ్తాని ఏమన్నారంటే, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే ఒక మాట్లాడాడు. వాళ్ళు ఏమన్నారు తెలుసా?
గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు యెఫ్తాతో, నువ్వు అన్య స్త్రీకి పుట్టినవాడివి కాబట్టి నువ్వు వేశ్య కుమారుడివి, కనుక మన తండ్రి ఇంట నీకు ఏ స్వాస్థ్యము లేదని యెఫ్తా తన సహోదరుల నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా. యెఫ్తా తన తండ్రికి పుట్టిన సహోదరులు అంటున్నారు, మా తండ్రి స్వాస్థ్యములో నీకు పాలు పంపులు లేవు, నీ తండ్రి ఒక వేశ్య, నీ తల్లి ఒక వేశ్య, నీ తల్లి ఒక అన్య స్త్రీకి పుట్టినవాడు నువ్వు, కాబట్టి నీతో మాకు అవసరం లేదు, నీతో మాకు సంబంధం లేదు, అసలు మా తండ్రి ఆస్తిలో నీకు అసలు చిల్లిగవ్వ కూడా స్వాస్థ్యము లేదని యెఫ్తాని బాధించి వాళ్ళు బాధలు పెడుతున్నప్పుడు, సూటిపోట్లు మాటలు అంటున్నప్పుడు యెఫ్తా అన్నల దగ్గర నుండి పారిపోయాడంట. అంటే పారిపోయినంతగా వాళ్ళు అన్నలు ఆ విధంగా చేశారు. నిజమే, కొన్ని సమయాల్లో అంటారు, మన తండ్రికి పుట్టిన వాళ్ళైనా అంటారు, మన తండ్రి ఆస్తిలో నీకు వాటా లేదంటారు, పంపకలిసినప్పుడు నువ్వు మాకు పుట్టలేదంటారు. ఈ విధంగా యెఫ్తాని అన్నారు. అయితే యెఫ్తా పారిపోయి టోబు దేశంలో నివసిస్తూ ఉన్నాడు. అక్కడ నివసిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ తాను, తన భార్య, తన కుమార్తె ఆ టోబు దేశంలో దేవుని యందు భయభక్తులు కలిగి, మా దేవుడు ఎప్పుడైనా మమ్మల్ని కనికరిస్తాడు, నా దేవుడు ఈరోజు నాకు నా అన్నలే నా తండ్రి స్వాస్థ్యంలో పాల్పంపు లేదు, నువ్వు వెళ్ళిపోమని నన్ను తరిమేశారు, నువ్వు వేశ్యకు పుట్టిన దాని వాడివి అని నన్ను అనరాని మాటలు అన్నారు, నువ్వు అన్ని స్త్రీకి పుట్టిన వాళ్ళవి అని అనరాని మాటలు అన్నారు. అయినా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను వదిలిపెట్టడని యెఫ్తా నిరీక్షణతో, విశ్వాసముతో దేవుని సన్నిధిలో ఆయన విశ్వాసం కలిగి ఉన్నాడు. మనం కూడా అలాగే ఉండాలి. ఆ సమయంలో జరిగింది ఏంటంటే, ఒకానొక దినాన యెఫ్తా ఇంటికి ఎవరైతే మా వద్ద నుంచి నువ్వు వెళ్ళిపో, నీతో మాకు సంబంధం లేదు, నీ అవసరం మాకు లేదు, మా తండ్రి ఆస్తిలో నీకు స్వాస్థ్యం లేదని ఎవరైతే అన్నారో, కొన్ని సంవత్సరాల తర్వాత ఆ యెఫ్తా దగ్గరికి వారందరూ వెళ్ళారు. చూడండి 4వ వచనం, కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేయగా, అప్పుడు 6వ వచనం, గిలాదు పెద్దలు టోబు దేశం నుండి యెఫ్తాను యెఫ్తాను రప్పించుటకు పోయి, నువ్వు వచ్చి మాకు అధిపతివై ఉండుము అన్నారు. అందరూ వెళ్ళిపోయారు, యెఫ్తా దగ్గరికి వెళ్ళారు. యెఫ్తాని బతిలాడుతున్నారు. ఎవరు? ఈ గిలాది పెద్దలు, వాళ్ళ అన్నలు అందరూ వెళ్ళారు. ఒకప్పుడు నీ అవసరం లేదన్నారు కదా, ఒకప్పుడు నీతో మా సంబంధం లేదన్నారు కదా, ఇప్పుడు వారే వెళ్ళి, యెఫ్తా అప్పుడు అయ్యింది ఏదో అయిపోయింది, ఏదో మేము అనేసాము, కానీ ఇప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా, నువ్వు మన దేశానికి వచ్చి మాకు అధిపతి అయి ఉండు అంటున్నారు. దేవునికి స్తోత్రం కలిగింది. ఒకప్పుడేమన్నారు, నువ్వు అన్ని స్త్రీకి పుట్టినవాడు అన్నారు. ఇప్పుడేమంటున్నారు, నువ్వు మా అందరికీ అధిపతిగా ఉండు, న్యాయాధిపతిగా ఉండు, ఒక రాజుగా ఉండు అంటున్నారు, ప్రధానుడిగా ఉండు అంటున్నారు. నేను చెప్పాను కదా రెండవ, అప్పుడు అత్త అంటున్నారు, మీరందరూ నా మీద పగబట్టి నన్ను మీ వద్ద నుండి నన్ను వెళ్ళిపోమన్నారు కదా, నన్ను తోలివేసితే ఇప్పుడు మీకు శ్రమ కలిగినప్పుడు నా వద్దకు వచ్చారన్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజండి నేను శ్రమ పెట్టిన వారు, నిన్ను తోలని వాడి వారు ఒకరోజు వాళ్ళకి నీకంటే అత్యధికమైన శ్రమ వస్తుంది. నువ్వు దేవుడితో ఉన్నావు, కానీ వాళ్ళు భయంకరమైన శ్రమ వచ్చినప్పుడు. అసలు యెఫ్తా దగ్గరికి ఎందుకు వచ్చారా అంటే, అమాలేకులు అనే శత్రువులు ఈ ఇశ్రాయేలుతో యుద్ధం చేయటానికి వచ్చారు, గిలాది పెద్దల మీదకి వచ్చారు. వీళ్ళందరూ ఓడిపోతున్నారు, ఇలా పట్టణాలు పట్టుకున్నారు శత్రువులు వచ్చి. అయితే యెఫ్తా ఉన్నప్పుడు అది జరగల. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథం రాయబడింది 11వ అధ్యాయం 1వ వచనంలో, గిలాదు వాడిని యెఫ్తా పరాక్రమం కలిగిన బలాఢ్యుడంట. దేవుని స్తోత్రం. పరాక్రమం కలిగిన బలాఢ్యుడంట. ఏ శత్రువులు కూడా యెఫ్తా ఉన్నప్పుడు దరిచేరలేదు. ఇప్పుడు ఆ పరాక్రమం కలిగిన వాడిని తరిమేశారు కదా, ఇప్పుడు శత్రువులందరూ వచ్చి చుట్టుముట్టి వీళ్ళ పట్టణాలు పట్టుకుని వాళ్ళ పశువుల్ని, వాళ్ళ యొక్క పంటల్ని, వాళ్ళన్నీ కూడా ఈ శత్రు అమాలేకులందరూ కూడా తుడిచిపెట్టేసేసారు. ఇప్పుడు ఇక దిక్కు ఎవరై అంటే పరాక్రమ కలిగిన బలాఢ్యుడే మన యెఫ్తా మనతో ఉంటే మన పశువులు మనం కాపాడుకోగలం, మన పంటలు మనం కాపాడుకోగలం అని ఇప్పుడు వీళ్ళకి శ్రమ వచ్చింది తెలుసా. ఒకరోజు నిన్ను శ్రమ పెట్టిన వారే, ఒకరోజు నిన్ను తోలాని వారే, ఒకరోజు నిన్ను కాదన్న వాళ్ళే నీ దగ్గర కాళ్ళ మీద పడేసేట్లుగా దేవుడు చేస్తాడు. దేవుని స్తోత్రం. అప్పుడు యెఫ్తా అంటున్నాడు, అప్పుడు అంటున్నాడు ఏమన్నా తెలుసండి, అయితే జ్ఞాపకం చేసుకోండి, అయితే నేను ప్రధాని అవుదునా అని నన్ను అధిపతిగా చేస్తున్నారు కదా, మీకు మాకు మధ్య దేవుడే అని చెప్పేసి యెఫ్తా వేశ్యకుమారుడు అన్నారు, అన్యుడని చెప్పిన వారు. ఇప్పుడు యెఫ్తా ఎలా వస్తుందో చెప్పండి. ఆ ఎక్కడి నుంచి అయితే తరమబడ్డాడో అక్కడికి ఒక ప్రధానుడు, ఒక అధిపతిగా దేవుడు యెఫ్తాని తీసుకొస్తున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. యెఫ్తాని తీసుకొస్తున్నాడు. వాళ్ళందరూ అంగీకరించారు. యెఫ్తా ఇప్పుడు ఏమయ్యాడు చెప్పండి? అధిపతి అయ్యాడు, న్యాయాధిపతి అయ్యాడు. అవునా? యెఫ్తా ప్రధానుడిగా మార్చబడ్డాడు. తృణీకరించబడిన రాయి మూలకు తలరాయిగా మార్చబడుతుంది. ఏ బంధువుల మధ్యలో ఏ భర్త నిన్ను త్రోలాడి నీ అవసరం నాకు లేదు పో అని అన్నాడు, అదే భర్త నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటాడు. ఏ తల్లిదండ్రులు అయితే నువ్వు నాకు పుట్టలేదురా పో అంటారు, అదే తల్లిదండ్రులు నీ కోసం వస్తారు. ఈ రోజున ఏ బంధువులైతే అన్నారో అలే దగ్గరికి వస్తారు. యెఫ్తాని దేవుడు ఆ విధంగా హెచ్చించాడు. ఆ తర్వాత యెఫ్తా అప్పుడు వచ్చి దేవుని దగ్గర ప్రార్థన చేసి అంటున్నాడు. యెఫ్తా దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన కార్యం జరిగింది చూడండి. అప్పుడు న్యాయాధిపతిగా ఉన్నాడు కదా, 28వ వచనం, 29వ వచనం. అప్పుడు 29వ వచనం, అప్పుడు యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి దిగిరాగా, యెఫ్తా మీద దిగిరాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు ఏం జరిగింది చూడండి. 33వ వచనం, అమ్మోనీయులను ఇశ్రాయేలు ఎదుట నిలవలేకుండా అణిచివేయబడిరి. మొత్తాన్ని అణిచి పడేశాడు, శత్రులందరూ కూడా అనగొట్టేశాడు. దేవుని స్తోత్రం కలిగినక. యెఫ్తాకి దేవుడు మహాఘనమైన విజయం ఇచ్చాడు. కారణం ఏంటి తెలుసా? ఒకటి, యెఫ్తా పరాక్రమం కలిగిన వాడు. ఎలా పరాక్రమం కలిగిన వాడు? యెఫ్తా దేవుని ఆత్మ కలిగిన వాడు. యెఫ్తా దేవుడి కొరకు మాట మీద నిలబడేవాడు. యెఫ్తా దేవుడి మీద ఆనుకున్నవాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎవరైతే యెఫ్తాని నువ్వు అనవసరం అన్నారో అప్పుడు నువ్వు మాకు అవసరం అయ్యేలాగా దేవుడు యెఫ్తాని దీవించాడు. ఈరోజు ప్రియమైన దేవుడి ద్వారా వారే వచ్చి మాకు అధిపతిగా ఉండమన్నారు. అసలు నువ్వు లేకపోతే మేము ఓడిపోతున్నాం, శత్రువులు మమ్మల్ని చంపేస్తారని తీసుకెళ్లారు. యెఫ్తాని దేవుడు అంతగా హెచ్చించి శత్రువుల మీద విజయమిచ్చి ఎవరైతే అన్నారో వాళ్ళందరికీ అధిపతిగా చేసి యెఫ్తాని దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఇలాంటి గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేస్తాడు. భయపడవద్దు. నువ్వు అనవసరం అనుకున్నాడు, నీ భర్త అనవసరం అంది, నీ భార్య నేను అనవసరం అంది, నువ్వు నాకు అవసరం లేదన్నారు. వాళ్ళే ఒకరోజు నీ పాదముల దగ్గరకు వచ్చి నీ పాదముల మీద పడి నీ పాదముల ధూళి నాకినట్లుగా దేవుడు చేస్తాడు. తెలుసండి. చూడండి, 60 అధ్యాయము యెషయా గ్రంథంలో ఒక మాట చెప్తాడు. 60 అధ్యాయము యెషయా గ్రంథము 60 అధ్యాయం 14 వచనం చూడండి. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిల పడెదరు, నిన్ను తృణీకరించిన అందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. దేవుని స్తోత్రం.
నీ పాదముల మీద పడెదరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు భయపడద్దు, నువ్వు ప్రభు పాదాలు పట్టుకో, ప్రభునందు విశ్వాసం ఉంచు. ఎవరైతే నువ్వు అవసరం అనవసరం అన్నారో నువ్వు అవసరమయ్యేలా దేవుడు నిన్ను తలగా నిలబెట్టబోతున్నాడు. ఈ వాక్యం ఇచ్చిన ప్రియమైన దేవుడి బిడ్డలారా, నువ్వు దేవుడికి అవసరం. దేవుడి పట్ల నువ్వు అలాంటి విశ్వాసం కలిగి ఆత్మతో నింపబడి దేవుడి కొరకు నువ్వు నిరీక్షణ విశ్వాసం ఉంచు. దేవుడు నిన్ను అనేకులకు అవసరమయ్యేలా అధిపతిగా, ఒక ప్రధానుడిగా నీ ఫ్యామిలీస్లో, నీ స్నేహితుల మధ్యలో, నువ్వు ఉద్యోగం స్థలంలో, నీ ఎక్కడెక్కడైతే నిన్ను అవమానపరిచారో అక్కడే నిన్ను అధిపతిగా అత్యున్నత స్థానంలోనికి దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ బట్టి మీ స్తోత్రాలు. నువ్వు అనవసరం అనుకున్న వారే నువ్వు అత్యవసరం అయ్యేలాగా చేయగల దేవుడు అయ్యా. యెఫ్తాని నువ్వు అనవసరం, నువ్వు అవసరం లేదన్నప్పుడు అత్యవసరమయ్యేలాగా యెఫ్తాని చేసినట్లుగానే ప్రభు నీ బిడ్డలు ఎవరైతే ఆ విధంగా తోలనాడబడుతున్నారో వాళ్ళందరినీ కూడా అత్యవసరమయ్యేటట్టుగా మీరు చేయమని దీవించమని యేసుక్రీస్తు నామములో ఆయన ఉద్యోగం చేసే స్థలంలో ఒక కట్టుకున్న భర్త భార్యని, ఒకవేళ భార్య భర్తని ఈరోజు నా తల్లిదండ్రులు తన పిల్లల ఆస్తి విషయంలో ఇదిగో నీకు ఆట లేదని ఏ విధంగా అయితే ప్రభు తోలనాడుతున్నారో అలా అన్యాయం అయిపోయిన ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఒక అత్యధికమైన కార్యం జరిగించమని దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.